ఒక కొత్త చట్టం వచ్చింది రాజస్థాన్లో. ఆ కొత్త చట్టం ఏంటంటే, ఎవరైనా క్రైస్తవులైతే మొట్టమొదటిగా పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ నమోదు చేయాలంట. చూసారా వార్త అది? ఆ పోలీస్ స్టేషన్లో ఆ లెటర్ పెట్టిన తర్వాత సుమారు అంటే నేను క్రిస్టియన్ అయ్యాను అని 15 రోజుల్లో ఎవరైతే లోకల్ ఆ సమకాలీన వాళ్ళకి దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్కి వాళ్ళు లెటర్ పెట్టాలి, మేము క్రైస్తవులు అవుతున్నాం సార్, మమ్మల్ని ఎవరు బలవంతం చేయట్లేదు, మేము క్రైస్తవులు అవుతున్నామని. ఆ 15 రోజుల్లో కనుక వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతేనంట, బాగా వినండి, వాళ్ళు ఇవ్వకపోతేనట వాళ్ళ మీద చట్ట ప్రకారం కేసు పెడతారట, నిన్ను ఎవడరా క్రిస్టియన్ అవ్వమన్నది అని. రెండవది, ఒకవేళ లెటర్ పెట్టిన తర్వాత పోలీసు దాన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆ లెటర్ని ఫార్వర్డ్ చేస్తారు జడ్జికి. జడ్జి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ లెటర్ని ఒకరోజు జడ్జి గారు పిలుస్తారు, పలానా సో అండ్ సో వ్యక్తి ఎవరైతే ఉన్నారో రండి ఇక్కడికని పిలిచిన తర్వాత అడుగుతారనమాట, సరి అయిన కారణాలతో నేను క్రైస్తవుని అవుతున్నాను సార్, నా మీద ఎలాంటి బలవంతం లేదు అని ప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎప్పుడైతే తనను తాను ప్రూవ్ చేసుకోలేకపోయాడో ఆ మతంలోకి మారిన ఆ వ్యక్తికి కానీ లేదా ఆ మార్చడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులకు కానీ సుమారు 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారంట. ఇది ప్రజెంట్ రాజస్థాన్లో అమలైంది. ఈ మాట నేను అనొచ్చో లేదో, ఆ ఆఫర్లు మనకు కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు భవిష్యత్తులో. అప్పుడు నేను అడుగుతున్నా, అలాంటి పరిస్థితులు రాజస్థాన్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు జరుగుతుంది ప్రజెంట్. అలాంటి పరిస్థితులు మన ఏపీకి లేదా మన తెలుగు రాష్ట్రాలకు వస్తే ఎంతమంది నిలబడతాను చెప్పండి? క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు.